ఈరోజు ఇప్పుడు ఇదిగో నాలుగు అవుతుంది టైము, బయలుదేరుతున్నాం. వేరే అమ్మవారి గుడికి వెళ్తున్నాం, రుక్మిణీదేవి దగ్గరకంట. ఐదు గంటలకంతా కిందకి రమ్మన్నారు.
చూశారుగా, ఇది గోమతి నది. మార్నింగ్ టైంలోనే వాటర్ ఉంటుందంటమ్మా, ఈవినింగ్ ఉండదు. ఇదంతా వెళ్ళిపోయి ఆ సముద్రంలో కలుస్తుంటారు. అదిగో సముద్రం, అదిగో అక్కడ సముద్రంలో కలుస్తారటమ్మా ఈ వాటర్ అంతా. సాయంకాలానికి ఒక చుట్ట నీళ్లు ఉండవంట ఇక్కడ. చూడండమ్మా, ఇక్కడ దీపాలు వదులుతున్నాం. ఆహా, వెళ్తుంది చూడండి అమ్మా ఈశ్వరుడు. అమ్మా చూడండమ్మా, పార్వతీ పరమేశ్వర జ్యోతిర్లింగానికి వచ్చాం. నాగేశ్వర జ్యోతిర్లింగానికి వచ్చాం కదమ్మా, బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి, చూడండి అమ్మా, గోల్డెన్ టెంపుల్ దీని పేరే. ఎలా ఉట్టెక్కాడో చూడండి అమ్మా. మనం ఏమో సినిమాల్లో చూసాం, చూసారా ఎలా ఉట్టెక్కాడో. వెన్న తీసుకుంటున్నాడు, వెన్న తీసుకుంటున్నాడు. బేట్ ద్వారకా అంటమ్మా ద్వారకాకి ఇది. దాని అదేంటంటే కృష్ణుడు సొంత ఇల్లున్న ఊరన్నమాట ఇది. నిన్న చూశాను, చూసారా కృష్ణుడిని అక్కడ? అది ఆఫీస్ అంట ఆయనకి, రాజ్యాన్ని ఏలేదంట అక్కడ. ఇది ఆయన సొంత ఊరు ఇల్లు. ఇక్కడ అంతా మొత్తం మునిగిపోయిందంట, ఆయన ఒక్కడిదే మిగిలిందంట ఇల్లు, అన్ని పాతాళంలోకి వెళ్ళిపోయినాయంట. ఇదిగో చూడండి అమ్మా, ఆహా చూడండి, అబ్బా కృష్ణుడు స్వామివారు కుచేలుడికి కాళ్ళు కడుగుతున్నాడు చూడండి అమ్మా. ఇక ఇవన్నీ షాపులమ్మా, ఇవన్నీ షాపులు చాలా ఉన్నాయి.
హాయమ్మా, ఈరోజు ఇప్పుడు ఇదిగో నాలుగు అవుతుంది టైము, బయలుదేరుతున్నాం. వేరే అమ్మవారి గుడికి వెళ్తున్నాం, రుక్మిణీదేవి దగ్గరకంట. ఐదు గంటలకంతా కిందకి రమ్మన్నారు. ఇక రెడీగా ఉన్నాం, అందరు ఒక్కొక్కరు రెడీ అవుతున్నారు. అందుకని మళ్ళీ అక్కడికి వెళ్ళిన అవకాశం ఉండలేదమ్మా, గుళ్ళల్లో తీయటానికి అస్సలు అవకాశం ఉంటలా, ఏమాత్రం అవకాశం. రాత్రి అయితే చూశారుగా మీరు, ఈ పాటి చూసే ఉంటారు ఆ వీడియో. అస్సలు అవకాశం లేదు, గుళ్ళోకి పట్టుకెళ్ళి ఎక్కడో చాలా బయట పెట్టాం ఫోన్ని, అందుకని అసలు అవకాశమే లేదమ్మా. రాత్రి అంతా తులాభారంలాగా చక్కగా తూగాను, అంత చాలా బాగా జరిగిందమ్మా. అది అసలు అనుకోకుండా ఒక ఒక టూ త్రీ మినిట్స్లో నిర్ణయం చేసుకుని అలా చేశానన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. కృష్ణుడి మందిరంలో తులాభారం తూగటం అంటే సూపర్ అనిపించింది నాకు.
అమ్మా మా ఫోన్లు కూడా తేలా, ఇక్కడ వీడియో వాళ్ళు ఉంటే అతనితో తీయించుకుంటున్నాను అనమాట. ఇక్కడ అసలు అదొకటి దొరికారు, లేకపోతే ఫోనే తీసుకురాని కూడా మంచిగా దొరికాడు. చూశారుగా, ఇది గౌమతి నది. మార్నింగ్ టైంలోనే వాటర్ ఉంటుంది అమ్మా, ఈవినింగ్ ఉండదు. ఇదంతా సముద్రంలో కలుస్తుంది. అదిగో సముద్రం, అదిగో అక్కడ సముద్రంలో కలుస్తుందమ్మా ఈ వాటర్ అంతా. సాయంకాలానికి ఒక చుట్ట నీళ్లు ఉండబట్టి ఇక్కడ. చూడండమ్మా, ఇక్కడ దీపాలు వదులుతున్నాం. ఆహా, వెళ్తుంది. అయ్యో చూసారమ్మా, దీపాలు కూడా వెలిగించాము ఇక్కడ. చాలా హ్యాపీగా ఉంది. వీడియో మనిషి దొరికాడు ముందు ముఖ్యంగా, లేకపోతే మా ఫోన్లు తెచ్చుకోలేదు కదా. ఇదంతా మీకు చూపించడానికి కాదు. ఏమంది అది ఎక్కమంటున్నాడు, ఎక్కమంటున్నాడు, అది నేను ఎక్కడ ఎక్కుతా నీళ్ళల్లో. చూడండి అమ్మా ఈశ్వరుడు. అమ్మా నాగనాథ్ వచ్చాం. హర హర మహాదేవ శంభో శంకర. చూడండమ్మా నాగనాథ్ వచ్చాం. జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగానికి నాగనాథ్ వచ్చాం. నమః శివాయ, హర హర నమః శివాయ. హర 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 హర. ఇదిగోమ్మ జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి వచ్చాం. ఇప్పుడు సౌండ్ కొంచెం తగ్గిందని మాట్లాడుతున్నా. ఇప్పుడు చుట్టూ తిరిగి రావాలి, వెళ్తున్నాం. బో చాలా చుట్టూ ఉంది ఇంకా. గుడి దగ్గరికి వచ్చేసాం, గుడి దగ్గరికి వచ్చేసాం, అయినా చాలా చుట్టూ ఉంది. అమ్మ చూడండి అమ్మ, పార్వతీ పరమేశ్వర జ్యోతిర్లింగానికి వచ్చాం, నాగేశ్వర జ్యోతిర్లింగానికి వచ్చాం కదమ్మా. బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి అమ్మవారు స్వామి, వాటర్ చూడండి ఎలా వస్తుందో. అదిగో మొత్తం వాటర్ ఎట్లా వస్తుందో, అదిగో అక్కడి నుంచి మొత్తం వాటర్ వస్తుంది స్వామివారి. కలర్స్ మారుతున్నాయి చూడండి, స్వామివారి కలర్స్ మారుతున్నాయి చూడండి అమ్మా. అయ్యో వినాయకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు, ఎంత బాగున్నారు. ఈశ్వర పరమేశ్వర తండ్రి నాయన.
అన్ని సముద్రంలోకి వెళ్ళాయి.
చూడమ్మా సముద్రం, ఆహా ఓడలు చూడండి ఎన్ని ఉన్నాయో,
ఉమ్, పెట్టుకుని రిపేర్లు చేసుకుని తీసుకెళ్తారు మళ్ళీ.
ఈ చేపలు పట్టేందుకేనయ్యా?
ఆ, అవును, చేపలు పట్టి.
అవన్నీ చేపలయ్యే. బయట ద్వారకా వచ్చామమ్మా. అబ్బా శ్రీ లక్ష్మీజీ, వినాయకర్, శ్రీ సరస్వతి మాత, అంతా చాలా బాగున్నాయి చూడండి అమ్మా. గోల్డెన్ టెంపుల్ దీని పేరే.
కృష్ణుడిని ఎక్కువ దాటుతున్నాడు చూడమ్మా, సముద్రాన్ని దాటుతున్నాడు కృష్ణుడిని పెట్టుకొని గుట్టలో. తండ్రి నాయనా కృష్ణయ్య, ఆవులు ఉయ్యలేశారు.
ఆవులు తీయండి.
అబ్బా అసలు చూడు ఊగుతున్నాడు కృష్ణయ్య. ఇగో ఆవులు, ఆహా ఉయ్యలు ఊగుతున్నాడు చూడండి అమ్మా. గోవులు గోవులు. ఇదిగో చూసావమ్మా రాక్షసి
అనుప అనుప.
పాలిస్తాకు వచ్చి చంపేద్దామని వచ్చింది కదా కృష్ణుణ్ణి, చూసారా? ఇదొకటి. గ్యాపులు మధ్య మధ్యన గ్యాపులు ఉన్నాయి. ఆహా ఇదిగో ఆహా చూసారా పొన్న చెట్టు చూసుకో చూడండి అమ్మా, ఆవులు తోలుకొస్తాడు. ఇదిగో
ఫ్రెండ్స్ తో వచ్చాడు.
ఫ్రెండ్స్ కదా ఎప్పుడు
ఇదిగో
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
పొన్న చెట్లు, ఒక బృందావనం అన్నమాట ఇది ఆయనకి. మధ్యలో భలే గ్యాప్ ఇచ్చారు ఒక్కో బొమ్మకి ఒక్కో బొమ్మకి. అబ్బో ఇదిగో చూడండి ఎలా ఉట్టెక్కాడో చూడండి అమ్మా. మనం ఏమో సినిమాల్లో చూసాం, చూసారా ఎలా ఉట్టెక్కాడో. వెన్న తీసుకుంటున్నాడు,
వెన్న తీసుకుంటున్నాడు, ఉట్టు కొట్టల్లా.
వెన్న తీసుకుంటున్నాడు. ఇదిగో శుద్ధలో ఎట్లా పెట్టుకుంటున్నాడు, తీసుకుంటున్నారు ఎవరి కాళ్ళే. అది చూడు కుండలో నుంచి. ఇదిగో పరశురాముడు గొడ్డలతో ఉన్నాడు చూడు పరశురాముడు. ఇదిగో చూడమ్మా కాళింగ మర్దన, కాళింగ మర్దన చేస్తున్నాడు చూడమ్మా. ఇదిగో ఆహా ఇదిగో ఇదిగో మామాని మామ కంసుణ్ణి సంహరిస్తున్నాడు చూడమ్మా ఒక్క గుద్దుతో.
హలో కాలేదు
ఇదిగో మామ మామ కంసవధ. అది ఇదేంటి పేరు రాయలేదు,
બધો બધો સીન લીધો બધો.
ఏంటి బాగా వచ్చేసింది అర్థం కాల నాకు, పేరు రాయలేదు. ఆహా
બે નંબર બે નંબર
యశోద పాలు పితుకుతుంటే కూర్చున్నాడు ఇక్కడ చక్కగా.
જસોદા કનૈયા, હા જસોદા કનૈયા, આ જસોદાનું કનૈયાનું.
యశోద కన్నయ్య. ఆహా బోల్డ్ బాగున్నాయి.
మరి మీరు ఇటే తీసుకొస్తున్నారు, అటు పక్షి పక్షి రూపంలో వచ్చాడు మరి రాక్షసుడు.
ఆ పక్షి రూపంలో వచ్చాడు రాక్షసుడు. అదిగో చూడండి ఎట్లా ఇరుస్తున్నాడు కొమ్మలు పట్టి చూసారమ్మా? అదిగో పక్షి రూపంలో వచ్చాడు. జటాయువా ఏదో అంటారమ్మా, అదే కదా. ఇదిగో అబ్బో గోపికలు బృందావనం, అబ్బా కోలాటం,
ఆ? ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు.
ఒకళ్ళు ఒకళ్ళు అబ్బో ఒకళ్ళు మించిన ఒకళ్ళు ఉన్నారు, కోలాటం ఆడుతున్నారు చూసారా? అదిగో చూడమ్మా, అబ్బా అంత తపస్సు చేస్తున్నట్టు. ఇదిగో బట్టలు పొలంలో స్నానం చేస్తున్నారు గోపికలు. ఆ చీరలు అక్కడ అన్ని పెట్టి చూడండి. అదిగో చీరలు దాచేస్తాడు. అడుగో కృష్ణయ్య, అదిగో చూసారమ్మా?
ఇందిరా చూస్తున్నావా?
ఇదిగో కృష్ణయ్య చూడు, ఈ చీరలన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకున్నాడు బట్టలు. ఇరుగో వీళ్ళు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు,
గోపికలు గోపికలు
వీరు ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. ఆయన చీరలన్నీ తీసుకెళ్ళి పొన్న చెట్టు మీద కూర్చున్నాడు చూడండి అమ్మా. చూసారా చెట్టు మీద ఎలా కూర్చున్నాడా? ఆహా, గోల్డెన్ టెంపుల్ అంటానికి గోల్డ్గానే ఉంది మొత్తం. అబ్బో చూడు, ఎడంబిలాగా ఉందే.
రాక్షసి.
ఎడంబి రాక్షసి. మీరాబాయి భజనలు బాగా చేస్తుంది కదా కృష్ణుడిది సంగీతం. మీరాబాయి చూసారమ్మా? అదిగో కృష్ణుడు ఇక్కడ కూర్చున్నాడు, అక్కడ మీరాబాయి. ఆహా ఆహా, అందరూ అందరూ సంగీతం చూసారా? అందరూ చూసారమ్మా. శ్రీ రాధాకృష్ణ, వాళ్ళిద్దరు రాధాకృష్ణులు. వీళ్ళు చూడు ఎక్కడ భజన భజన లాగా ఈవిడ అది చూడండి, అదిగో తాళాలు, అదిగో ఇదిగో చూడండి భజంత్రిలాగా చక్కగా నలుగురు నాలుగు పట్టుకున్నారు రాధాకృష్ణుల మధ్యలో చూడండి అమ్మా. సాదరి ఆశ్రమం ఏదో గురువు గారి దగ్గర నేర్చుకునే ఆశ్రమం అమ్మ ఇది. ఇదిగో చూసారా, ఇదిగో కృష్ణ నేర్చుకుంటున్నాడు. ఇదిగో బుక్స్ ఎలా ఉన్నాయో చూడండి. జై శ్రీకృష్ణ. ఆహా చూడండి అమ్మా.
సందీపిని ఆశ్రమం.
ఇదే
కృష్ణుడు చదువుకున్నాడు.
చదువుకున్నది బాగుంది, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం మనం ఉండే ఈ ఊరి పేరు ఏంటంటే అదే బేట్ ద్వారకా,
బేడ్ ద్వారకా. ద్వారకా
ద్వారకా, బేట్ ద్వారకా అంటే బేట్ ద్వారకా అంటే మా ద్వారకాకి ఇది. దాని అదేంటంటే కృష్ణుడు సొంత ఇల్లున్న ఊరు అన్నమాట ఇది. నిన్న చూశాను, చూసారా కృష్ణుడిని అక్కడ? అది ఆఫీస్ అంట ఆయనకి, రాజ్యాన్ని ఏలేదంట అక్కడ. ఇది ఆయన సొంత ఊరు ఇల్లు. ఇక్కడ అంతా మొత్తం మునిగిపోయిందంట, ఆయన ఒక్కడిదే మిగిలిందంట ఇల్లు, అన్ని పాతాళంలోకి వెళ్ళిపోయినాయంట. అది దాని బోల్డ్ కథ ఉందంట, కొద్ది కొద్దిగా నాకు తెలిసింది, నేను వివరంగా తెలుసుకుంటాను. ఇదిగో చూసారా, కట్టేస్తాను చూసారా రోడ్డుకి. అదిగో చూడండి రోలు, యశోద రోలు కట్టేసింది చూడండి కృష్ణుణ్ణి. అదిగో తీగలతో ఎట్టా కట్టేశారు బా కొండల్లో.
ఏంటమ్మా పర్వతం ఎత్తాడు, గోవర్ధన పర్వతం.
గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు, ఒక్క ఏలుతో ఎత్తాడు చూడండి అక్కడ. అదిగో చిటికిన వేలు మీద ఎత్తాడు చూసారా గోవులు ఇవన్నీ. జగద్గురు శంకరాచార్య, ఇదిగో అమ్మ జగద్గురు శంకరాచార్య పెట్టి. ఓకే, అదిగో చూసారా, అదిగో శంకరాచార్య గారు. ఆహా, అలాగే ఉన్నారు చూసినట్టే మనం. చూసారా శంకరాచార్య. రామానుజాచార్య, ఇదిగో అమ్మ రామానుజాచార్య ఈయన. అదిగో చూసారా, ఈయన మహావీర్ స్వామి, మహావీర్ స్వామి అంటమ్మ, మహావీర్ స్వామి. ఈయన గంగాచారి, ఈయన గంగాచారి అంటమ్మ. అదిగో శ్రీకృష్ణాన్ని పెట్టి కూర్చున్నాడు చూడండి ఒళ్ళో. ధన్వంతరి చూడండమ్మా, లార్డ్ ధన్వంతరి, ధన్వంతరి చూసారా, గోల్డ్ బాగుంది. ఇది ఈయన ఈయన శ్రీ సందీపని రిషి, ఆ రిషులమ్మ సందీపని రిషి అంట. అదిగో ఇదిగో అమ్మ వల్లభాచార్య, వల్లభ అని పేర్లు చాలా పెట్టుకుంటారు, ఈయన వల్లభాచార్య.
ఈయన శ్రీ దూర్వాస ఋషి.
తర్వాత డ్రింకింగ్ వాటర్ ఇవ్వడం ద్వారకాకి ఈయన శపించి.
ఇదిగో చూసారమ్మా, దుర్వాస మహాముని కోపిష్టి తెలుసు కదా, మనం నిన్న చూసొచ్చాం కదా పొద్దున రుక్మిణిది అదంతా. దుర్వాస మహాముని భోజనానికి పిలిచారంట శ్రీకృష్ణుల వారు. రుక్మిణి పిలిస్తే నేను ఎలా రా నడవలేనంటే రథమే కూర్చోబెట్టుకుంటాము మేము, మేము లాక్కెళ్తాము రథం అని చెప్పి కృష్ణుడు రుక్మిణి రథం లాక్కొస్తున్నారంటమ్మా. అప్పుడు దాహం వేసిందంట రుక్మిణికి. దాహం వేస్తే బొట్టల వేలుతో నొక్కాడంట, వాటర్ వచ్చిందంట గంగ. గంగ వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ తాగారంటమ్మా, కృష్ణుడును రుక్మిణి. తాగితే దూర్వాసుడికి కోపం వచ్చి శపించాడంట, నన్ను మీరు భోజనాన్ని పిలిచి విందుకు నన్ను పిలిచి నాకు చెప్పకుండా మీరు మంచినీళ్ళు తాగుతారేంటని శపించి పద్దెనిమిది ఏళ్ళు దూరంగా ఉండమని శపించాడట రుక్మిణీ దేవిని. దూరంగానే ఉందంట, దూరంగా ఉండదు గుడి, ఆవిడ పక్కన ఆయన పక్కన ఉండదు, దూరం గుడి అనమాట అది. మేము చూసి వచ్చామమ్మా, దూరంగా పొద్దున్న చూసి వచ్చాం కదా, అలా శపించాడంట.
దూరంగా పొద్దున
మహాకోపిష్టి. ఇంకో కథల్లో ఆయనే నలిపేస్తాడు కదా అరికాల్లో కన్ను ఒకటి ఉంటుంది కదా దుర్వాసుడికి. మళ్ళీ ఇంకోటి చూపించినప్పుడు చెప్తా. ఈ ముని పేరు నారాయణ ముని. ఓకే అమ్మా. ఈయన ఈయన జమదగ్ని ఋషి.
జమదగ్ని
జమదగ్ని అమ్మ, జమదగ్ని అని ఋషి. ఈయన కూడా మంచి పేరే ఉంది జమదగ్ని. ఆహా. ఈయన శ్రీ అత్రి ఋషి.
అత్రి ఋషి, అత్రి
అత్రి అత్రి అత్రి ఋషి మంచి మనిషి. ఈయన శ్రీ భర భరద్వాజ ఋషి. భరద్వాజ ఈయన కూడా మంచి మునీశ్వరుడే, పేరున్న ఆయనే. ఈయన శ్రీ వి విశ్వామిత్ర విశ్వామిత్ర ఋషి అమ్మ, విశ్వామిత్రుడు చూసారమ్మా, అసలైన ఋషి ఈయన విశ్వామిత్రుడు. త్రిశంకు స్వర్గాన్ని చేశాడు కదా, రాముల వారికి విద్య నేర్పినటువంటి ఆయన విశ్వామిత్రుడు. చూసారమ్మా. అది శ్రీ భృగు ఋషి. భృగు ఋషి భృగు ఋషి భృగు ఋషి కూడా చదువుకున్నప్పుడు చదివాం భృగు ఋషి ఈయన. రెండు ఈయన గురించి ఏమిటో కరెక్ట్గా తెలియదు కానీ పేరు తెలుసు. ఇదిగో చూడండి ఏనుగు ఎలా ఎత్తిందో. ఆహా. శ్రీ గౌతమ్ ఋషి అమ్మ, గౌతమ్ ఋషి. ఈయన తుకారాం, భక్త తుకారాం.
తుకారం, భక్త తుకారం
ఈయన డూయింగ్ డివేషన్ భక్త సైడ్ భక్త తుకారాం. మన తుకారాంగా చేశారు కదా, మన సినిమా వచ్చింది కదా భక్త తుకారాం, ఆయన తుకారాం ఈయన.
పాటలు పాడాడు ఆయన మీద, మహాభక్తుడు.
చూసారా, మహాభక్తుడు తెలుసుగా మీకు. మన నాగేశ్వరరావు గారు యాక్ట్ చేశారు భక్త తుకారాంలో.
కశ్యప్ ఋషి, కశ్యప్ కశ్యప్ కశ్యప ఋషి,
ఇదిగో చూడండి శ్రీ కశ్యప్ ఋషి. చూసారా, కశ్యపుడు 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 కూడా మంచి పేరున్న ఋషేనమ్మా, మంచి పేరున్న ఋషే ఈయన.
కశ్యపుడు, కశ్యపుడు
అబ్బా సైలెన్స్ ప్లీజ్, ఏంటి ఈయన శాంతి రకే, సైలెన్స్ ప్లీజ్ అన్నారు ఇక్కడ.
శాంతి
ఇదిగో అమ్మా వశిష్ఠ ఋషి, వశిష్ఠుడు, వశిష్ఠుడి దగ్గర కూడా చాలా మంది నేర్చుకున్నారు. మా ఈయన కూడా మంచి గురువే. ఇదిగో చూడండి అమ్మా, ఆహా చూడండి, అబ్బా కృష్ణుడు పాలకడల్లో సముద్రంలో చూడండి, విష్ణుమూర్తి పడుకుంటే కాళ్ళు ఎలా ఒత్తుతుందో లక్ష్మీదేవి.
బ్రహ్మ మధ్యలో
ఆ అదిగో చూడండి, ఐదు తలల నాగి, నాగిని అట్లాగ ఉంటుంది కదా సర్పం, మనకి చూస్తాం కదా మనం. చూడండి ఎలా ఉందో. ఓకేనా? అబ్బా చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
సంతానలక్ష్మి,
ఆహా సంతాన లక్ష్మి తల్లి, సంతాన లక్ష్మీదేవి, సంతాన లక్ష్మి, బిడ్డలందరినీ చల్లగా చూడు తల్లి. రాధాకృష్ణులు.
ధనలక్ష్మి,
ఇదిగో ధనలక్ష్మి, ఇదిగో చూసారమ్మా ధనలక్ష్మి. అటు ఇటు ఏనుగులతో ఎట్టా కూర్చుందో. మన ఇంట్లో పూజలో కూడా ఎప్పుడు ఇలాంటి ఏనుగులు తల పైకి ఉన్నటువంటి ఏనుగులు పెట్టుకోమని చెప్పాను కదా. చూడండి తలలు ఇట్టా ఉండాలి అమ్మవారి దగ్గర పెట్టే ఏనుగులకి. ఓకేనమ్మా? ఆ రండి. ఇదిగో రాధాకృష్ణులు.
విజయలక్ష్మి,
విజయలక్ష్మి, ఇదిగో ఆవిడ చూడండి విజయలక్ష్మి. అక్క చూడండి ఈవిడ విద్యాలక్ష్మి, రెండు చేతుల్లో చక్కగా నాణ్యాలు పెట్టు కూర్చుంది విద్యాలక్ష్మి.
విద్యాలక్ష్మి,
చూసారమ్మా విద్యాలక్ష్మి. ఈవిడమ్మా మహాలక్ష్మి.
మహాలక్ష్మి,
ఆహా ఎంత బాగున్నారో, చక్కగా తీర్చిదిద్దారు అందరు లక్ష్ముల్ని. ఆహా గజలక్ష్మి చూడండమ్మా, గజలక్ష్మి ఎంత బాగా కూర్చున్నారు అమ్మవారు చూడండి గజలక్ష్మి.
గజలక్ష్మి,
ఇదిగో ధైర్యలక్ష్మి చూడండి.
ధైర్యలక్ష్మి,
ధైర్యలక్ష్మి గురించి మీకు చాలాసార్లు చెప్పాను నేను. ధైర్యలక్ష్మి చూడండి అమ్మా ఎంత ధైర్యంగా కూర్చుందో అమ్మవారు. ఓకే రాధాకృష్ణులు.
అష్టలక్ష్మి,
అష్టలక్ష్మి చూడండి అమ్మా, అష్టలక్ష్మి. రాధాకృష్ణులు మధ్య మధ్యన అలా కూర్చున్నారు. ఇదిగో అమ్మ ధాన్యలక్ష్మి చూసారా, ధాన్యలక్ష్మి. ఓకే రాధాకృష్ణులు, శ్రీ విశ్వకర్మ. ఇదిగో చూడండి అమ్మా, అబ్బా చాలా ఇదిగో చూడండి అమ్మా, కృష్ణుడి దగ్గరికి కుచేలుడు వచ్చాడు చూడండి అమ్మా. అటుకుల మూట చూడండి వెనకాల పెట్టుకున్నాడు కుచేలుడు, అటుకుల మూట. ఆ కుచేలుడికి కాళ్ళు కడుగుతున్నాడు చూడండి స్వామివారు. స్వామివారు కుచేలుడికి కాళ్ళు కడుగుతున్నాడు చూడండి అమ్మా. చూసారా, అటుకుల మూట పెట్టుకుని కూర్చొని మాట్లాడుతున్నాడు ఇక్కడ. చూసారా ఎంత బాగున్నాయో అటుకుల మూట చూడండి ఎలా ఉందో, మూట వెనకాల పెట్టుకున్నాడు. ఇక ఇవన్నీ షాపులమ్మ, ఇవన్నీ షాపులు చాలా ఉన్నాయి.
ఓకే అమ్మా, వచ్చేసాం ఇప్పుడే హోటల్కి. బేట్ ద్వారకాలో చాలా వరకు చూసాం కదా. పొద్దున్న రుక్మిణీదేవిది అంతా పెట్టాను. అక్కడ గోల్డెన్ టెంపుల్ అని వెళ్ళాం కదా, గోల్డెన్ టెంపుల్ అది చాలా బాగా తీశాను. ఇప్పుడు ఇక్కడికి సోమనాథ్ వచ్చాం. రేపొద్దున మార్నింగే ఎయిట్ సెవెన్ థర్టీ అట్లా సోమనాథ్ టెంపుల్కి వెళ్తాం. వెళ్ళి అది చూసుకుని ఇక రేపు రాత్రికి వడోదరే వెళ్ళిపోయి వెళ్ళిన నుంచి మళ్ళీ అక్కడక్కడ ఊళ్ళు ఉన్నాయి తిరిగాయి, అలా తిరుగుతామమ్మా. ఓకేనమ్మా, మళ్ళీ ఇది మీతో మాట్లాడి రేపటికి మళ్ళీ రేపు ప్రోగ్రామ్ చెబుదామని చేశాను అనమాట. ఓకే అమ్మా, బాయ్.